వైద్యం అంటే వ్యాపారం కాదు అని లక్షలాది ప్రజల ప్రాణాలు కాపాడిన వైద్యుడు doctor Rajeshwara Prasad, physician and diabetologist, Lalitha hospitals ఇప్పుడు హైదరాబాద్ అల్కాపూర్ టౌన్షిప్ మణికొండలో.
ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలను ఆయన దేశంలో పలుచోట్ల నిర్వహిస్తూ వివిధ వర్గాలకు ఆర్ఎస్ఎస్ అంటే ఏంటో తెలియజేస్తున్నారు. అదే సమయంలో బీజేపీ మీద కూడా కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ పదవుల కోసం, క్రెడిట్ కోసం ఆరాటపడే సంస్థ కాదని ఆయన స్పష్టం చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ అందరిది అని, దేశం ఐక్యంగా ఉండాలని మాత్రమే ఆర్ఎస్ఎస్ ఎప్పుడు కోరుకుంటుందని ఆయన స్పష్టం చేస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూద్దాం. బీజేపీ ఆర్ఎస్ఎస్ల మధ్య సాన్నిహిత్యం తగ్గిపోతుందా? రామాలయ నిర్మాణం మా వల్లే. కేంద్రంలో మోదీ ప్రధానిగా ఉన్నా అది మా రెక్కల కష్టమే. బీజేపీకి ఆర్ఎస్ఎస్కి మధ్య గ్యాప్. ఇక స్టోరీలోకి వెళ్తే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలను ఆయన దేశంలో పలుచోట్ల నిర్వహిస్తూ వివిధ వర్గాలకు ఆర్ఎస్ఎస్ అంటే ఏమిటో తెలియజేస్తున్నారు. అదే సమయంలో బీజేపీ మీద కూడా కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ పదవుల కోసం, క్రెడిట్ కోసం ఆరాటపడే సంస్థ కాదని ఆయన స్పష్టం చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ అందరిది అని, దేశం ఐక్యంగా ఉండాలని మాత్రమే ఆర్ఎస్ఎస్ ఎప్పుడూ కోరుకుంటుంది అని స్పష్టం చేస్తున్నారు. ఈ రోజున కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నా, ప్రధానిగా నరేంద్ర మోదీ ఉన్నా ఆర్ఎస్ఎస్ రెక్కల కష్టమని అంతా నమ్ముతారు అంటూ మోహన్ భగవత్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దేశంలో బీజేపీ అప్రతిహత విజయాలకు ఆర్ఎస్ఎస్ విధానాలే కారణమని ఆయన స్పష్టం చేశారు. ఆర్ఎస్ఎస్ వల్లనే దేశానికి అచ్చే దిన్ వచ్చాయని కూడా ఆయన అన్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండడం వల్ల అచ్చే దిన్ వచ్చాయని అనుకున్న వారికి మోహన్ భగవత్ ఈ విధంగా జవాబు చెప్పారు. వాస్తవానికి చూస్తే గనక బీజేపీ అధికారంలోకి రావడానికి కానీ, ఆ పార్టీకి మంచి రోజులు రావడానికి కానీ కారణం ఆర్ఎస్ఎస్ అతి ముఖ్య కారణమని మోహన్ భగవత్ ఫుల్ క్లారిటీతో చెప్పారు. అంతేకాదు, దేశంలో రామాలయ నిర్మాణం కోసం ఆర్ఎస్ఎస్ చేసిన ఉద్యమాలు ఎన్నో ఉన్నాయని అన్నారు. దీంతో పాటు స్వయం సేవకుల కఠోర శ్రమ కూడా ఆలయ నిర్మాణం వెనుక ఉందని భగవత్ స్పష్టం చేశారు. ఇవి పూర్తి నిబద్ధతతో సాగినవని గుర్తు చేశారు. అలా ఆర్ఎస్ఎస్ చేసిన పట్టుదల ఉద్యమాల వల్లనే రామాలయ నిర్మాణం కల సాకారమైందని ఆయన వెల్లడించారు. అదే సమయంలో అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి సహకరించిన పార్టీలు రాజకీయంగా లాభపడ్డాయని కూడా మోహన్ భగవత్ చెప్పడం విశేషం. మరోవైపు చూస్తే మోహన్ భగవత్ దేశానికి, ప్రజలకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆర్ఎస్ఎస్ ఎప్పుడూ దేశం కోసం పాటుపడే సంస్థ అని అన్నారు.
అంతేకాకుండా RSS ఏది కోరుకోదని ఆయన అంటున్నారు. బీజేపీ ఒక రాజకీయ సంస్థ అని సొంత విధానాలతో పనిచేస్తుందని చెప్పారు. RSS వ్యవహారాల కార్యక్రమాలు వేరు అన్నట్లుగా కూడా ఆయన చెప్పారు. మొత్తానికి చూస్తే RSS చీఫ్ బీజేపీ నేతల మీద, ఆ పార్టీ మీద పరోక్షంగా చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమవుతున్నాయి. బీజేపీ అధికారం వెనుక కానీ, మోదీ ప్రధాని కావడం వెనుక కానీ RSS ఉందన్న సంగతి ఆయన గట్టిగా చాటి చెబుతున్నారు. RSS చీఫ్ వ్యాఖ్యలు చూస్తే బీజేపీకి పెద్దలకు ఆర్ఎస్ఎస్కి మధ్య గ్యాప్ ఏమైనా ఉందా అన్న చర్చ అయితే వస్తుంది. పదే పదే తమకు అధికారం, గుర్తింపు అవసరం లేదంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ఆలోచింపచేసేలాగా ఉన్నాయని అంటున్నారు. అంతేకాదు, బీజేపీకి పవర్ తమ చలవ వల్లనే అని భగవత్ చెప్పడం కూడా చర్చకు కారణమవుతోంది. ఇంకోవైపు చూస్తే ఆర్ఎస్ఎస్కి చీఫ్గా మోహన్ భగవత్ 2009 మార్చి 21న చీఫ్గా బాధ్యతలు చేపట్టారు. ఆయన RSS చరిత్రలో సుదీర్ఘకాలం అధినేతగా ఉన్నవారుగా గుర్తింపు పొందారు. ఇక 2014లో మోదీ దేశానికి ప్రధాని అయ్యారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ల మధ్య సాన్నిహిత్యం గడిచిన 12 ఏళ్లలో తగ్గిపోయింది అన్న ప్రచారం అయితే సాగుతోంది. గతంలో హెచ్వి శేషాద్రి RSS చీఫ్గా పనిచేశారు. వాజ్పేయి ప్రధానిగా ఉండగా ఇద్దరి మధ్య మంచి సఖ్యత ఉందని చెప్పుకునేవారు. అయితే మోడీ భగవత్ల మధ్య అంత సాన్నిహిత్యం ఉందా అన్న చర్చ కూడా సాగుతోంది. బీజేపీ అధ్యక్ష పదవుల విషయంలో RSS సలహా సూచనలు గతంలో తీసుకునేవారు అని చెబుతారు. కానీ మోడీ ప్రధాని అయ్యాక పార్టీ వ్యవహారాలను సైతం ఆయన మరోవైపు సీరియస్గానే చూస్తూ వస్తున్నారు అని అనుకుంటున్నారు. ఇవన్నీ కేవలం ప్రచారాలుగానే ఉన్నా తాజాగా RSS చీఫ్ చేసిన వ్యాఖ్యలతో ఏమైనా గ్యాప్ ఉందా అన్న చర్చ అయితే సాగుతోంది.